Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పచ్చిమిరపకాయ పచ్చడి. ఈ పచ్చిమిరపకాయ పచ్చడి మనకి నోరు బాగోలేనప్పుడు ఇట్లా వేడివేడి అన్నంలో ఇలా పచ్చిమిరపకాయ పచ్చడి చేసుకుని తింటే అద్భుతం అంతే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ పచ్చిమిరపకాయలన్నీ శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలకి తొడాలు తీసేసి ఇట్లా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకుందాం. అన్ని పచ్చిమిరపకాయలు ఒక ఇరవై ఐదు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయిపోయింది. ఇది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు సన్న మంట మీదే ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు మొత్తం మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఇది దీని మీద మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక చిన్న కప్పులో కొంచెం చింతపండు తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ మొత్తం మిక్సీలో వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం నలిగిపోయింది. దీంట్లో ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది. పచ్చిమిరపకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇది చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం బెల్లం వేసుకోండి. బాగా స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఈ బెల్లం వేసుకోకపోయినా పర్లేదు, స్పైసీ తక్కువ తినేవాళ్ళు కొంచెం ఇట్లా బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా మొత్తం వేసేసేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని వేసుకోండి. ఇప్పుడు పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం నలిగిపోయింది. ఇది కొంచెం పలుగ్గా వేసుకుంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా పేస్ట్ లాగా వేస్తే బాగుండదు. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీలో కొంచెం నూనె వేసుకోండి తాలింపుకి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేసేసుకుందాం. జీలకర్ర కూడా, కొంచెం ఇంగువ, కరివేపాకు. ఇప్పుడు తాలింపు అంతా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని దీంట్లో పచ్చడి వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చడి మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
ఎంతో టేస్టీ అయినా స్పైసీ అయినా పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ. ఇలా వేడి అన్నంలో కొంచెం పచ్చిమిరపకాయ పచ్చడి తీసుకొని తినండి. ఇట్లా నోరు బాగోలేనప్పుడు ఇట్లా పచ్చిమిరపకాయ పచ్చడి చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి, నా నోటికి ఈ పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫుల్ కారంగా కూడా ఉంటుంది, స్పైసీగా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా, స్పైసీగా చాలా బాగుంది.
కారం కారంగా పుల్లగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.